హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు పౌర్ణమి తర్వాత రోజు కాబట్టి ఆవు కనిపిస్తే ఇలా చెయ్యండి చాలు, మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. బంగ్లాలు కట్టుకుంటారు. సొంత ఇల్లు ఉంటే ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది. అయినా సరే సంతోషంగా ఉండవచ్చు, అందరూ కూడా జీవిస్తూ ఉంటారు. కానీ చాలామందికి సొంత ఇల్లు అనేది కలగానే ఉంటుంది. ఎంత కష్టపడినా నిజంగా అవ్వదు. ఎంత కష్టపడి అయినా సొంత ఇల్లు కట్టుకోలేకపోవడానికి కావలసినంత ధనం సంపాదించలేరు, లేదా ధనం ఉన్న సొంత ఇల్లు కట్టుకోలేరు, కట్టుకొనలేరు. కట్టుకోవాలనుకునేవారు, బంగ్లాలు కట్టుకోవాలి అనుకునేవారు ఆదివారం రోజున ఆవు కనిపిస్తే ఈ ఒక్క పని చెయ్యండి. సాధారణంగా మనకు ప్రతిరోజు ఆవులు కనిపిస్తూనే ఉంటాయి. దైవ స్వరూపంగా అందరూ భావిస్తూ ఉంటారు, పూజ చేస్తారు. గోవును గోమాతగా వర్ణించడానికి పురాణాల్లో కొన్ని కథలు కూడా ఉన్నాయి. గోమాతను పురాణాల్లో సకల దేవత స్వరూపంగా వర్ణించడం జరిగింది. అలాంటి గోమాతను పూజించడం వల్ల సకల పాపాలు పోతాయి. గో పాదాలలో పితృదేవతలు, తులసీదములో కళ్ళల్లో సమస్త పర్వతాలు, మారుతి తీరాలు ఉన్నాయి. లోకేశ్వరం నాలుకలలో వేదాల్లో అన్ని పురాణాల్లో వర్ణించడం జరిగింది. గోమాత మధ్యలో గంధర్వుల దంతాలలో గణపతి, ముక్కు ముక్కు రంధ్రాల్లో శివుడి ముఖంలో ఇలా చేస్తే దేవి కళ్ళల్లో సూర్యచంద్రులు, చెవుల్లో శంకు చక్రాలు, కొమ్ముల్లో యమ ఇంద్రులు ఉంటారు. అలాగే కంఠంలో విష్ణువు, భుజాల మీద సరస్వతీదేవి, రొమ్ముల మీద నవగ్రహాలు, బ్రహ్మదేవుడు, కాశీ పర్వణాన నదులు ఉంటాయి. ఈ విధంగా గోవు ప్రతి అవయవంలో సకల దేవతలు కొలువై ఉంటారు. అందుకే పురాణాల్లో గోవుకు ప్రత్యేక స్థానం ఉంది. సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా గోవును పుష్ప భాగా పుష్ట భాగాన్ని లక్ష్మీదేవిగా భావిస్తారు. గోమాతను పూజించడం ముక్కోటి దేవతలను పూజించిన ఫలితం లభిస్తుంది. గోవు పవిత్రత మరియు శుభానికి చిహ్నం మరియు ఎంతో పవిత్రమైన దర్శించుకొని కొన్ని రోజులు పనులు ప్రారంభించడం ఎంతో శుభకరంగాను భావించబడింది. ప్రాచీన పవిత్ర భారతదేశ సంస్కృతి సంప్రదాయాల్లో ప్రత్యేక గోమాత భారతీయులకు అనాది నుంచి ఆరాధ్య దేవత. మానవ జాతికి ఆవు కన్నా మిన్న ఉపకారం చేసే జంతువు మరి ఇంకొకటి లేదు. మన సనాతన ధర్మంలో గోవుకు ప్రత్యేకమైన స్థానం ఉంది. గోవిందుడు అక్కడ అక్కడే ఉంటాడు.
గోవిందుడు.
గోపాలుడైన శ్రీకృష్ణుడు ఆ పరమాత్మకు గోవులంటే అత్యంత ప్రీతి. శ్రీ మహావిష్ణువుకు గోవుడు అంటే చాలా ఇష్టం. గోవింద నామము ఉన్నది గోపాలు. గోవు పాలు లేకుండా భగవంతుడికి అభిషేకం జరగదు. ఆవు నేతితో పెట్టే దీపం అత్యంత శ్రేష్టమైనది. ఆవు పాలతో నేతితో చేసిన నైవేద్యం భగవంతుడికి అత్యంత అలాంటప్పుడు గోమాత లేకపోతే అత్యంతం ఎక్కడుంటుంది? ఇంతకీ మహాపవిత్రమైన గోవు ఆదివారం రోజు మీకు ఏ సమయంలో కనిపించినా ఈ చిన్న పని చేయండి చాలు, మీ సొంత ఇల్లు కల నెరవేరుతుందని పండితులు చెప్తున్నారు. మరి ఆదివారం గోవు కనిపిస్తే ఏం చేయాలో మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందు మానవ తలరాతను మార్చగలిగే పనులు ఏమిటో తెలిపే కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. చాలా కాలం క్రితం ముసలి సన్యాసి ఒక ఆయన ఉండేవాడు. ఆయనకు కొన్ని అద్భుత శక్తులు ఉన్నాయి. వాటిల్లో ఒకటి మానవులు తలరాతను మార్చగలగటం. ఆయన దగ్గర చాలా మంది శిష్యులు ఉండేవాళ్ళు. వాళ్ళలో ఎనిమిదేళ్ల పిల్లవాడు కూడా ఉన్నాడు. వాడు ఒకరోజు ఆయన ఆ పిల్లవాడి ముఖం చూసి చూడగానే ఆయనకు వాడి భవిష్యత్తు తెలిసిపోయింది. చనిపోయేటప్పుడు ఆ పిల్లవాడు తన తల్లిదండ్రుల దగ్గర ఉంటే మంచిదని ఆయనకు అనిపించింది. అందుకని ఆ ఆయన ఆ పిల్లవాడిని దగ్గరకు పిలిచి, నాయన, నువ్వు కొంతకాలం పాటు సెలవు తీసుకొని మీ ఇంటికి వెళ్ళి వీలైతే కొన్ని రోజులు మీ తల్లిదండ్రులతో సంతోషంగా గడుపుకొని వెనక్కి తిరిగి రావాలని తొందరపడకుండా అని చెప్పి ఇంటికి పంపించాడు. మూడు నెలలు గడిచాయి. ఆ పిల్లవాడు చనిపోయాడేమో అనుకున్నాడు అనుకున్నాడు గురువుగారు. గురువుగారు అయితే ఒకరోజు గురువుగారు కొండ మీద కూర్చొని కిందికి చూశాడు. ఆశ్చర్యపోయాడు. ఆ పిల్లవాడు వెనక్కి తిరిగి వస్తున్నాడు. అతను పండు ముసలి అయ్యేంత వరకు జీవిస్తాడని అర్థమైంది. ఏమి చేయటం వలన అతనికి తలరాత ఇంత మారింది అని గురువు గారికి ఆశ్చర్యం వేసింది. దానితో శిష్యుడు వచ్చాక, నువ్వు అక్కడి నుండి ఎక్కడి నుండి ఇంటికి వెళ్ళావు కదా, ఆ రోజు ఏం జరిగినాయో మొత్తం చెప్పు అని అడిగినాడు. పిల్లవాడు తన ఇంటికి ఎలా చేరుకున్నాడో చెప్పాడు. మధ్య దారిలో తాను చేసిన తాను దాటిన ఊర్ల గురించి కూడా చెప్పాడు. పట్టణాల గురించి కూడా చెప్పాడు. తాను ఎక్కిన కొండల గురించి, తాను దాటిన నదుల గురించి చెప్పాడు. ఇక ఏమి విషయాలు ఉన్నాయే అని అడిగాడు గురువుగారు. శిష్యులు శిష్యులు కొంచెం గుర్తు తెచ్చుకొని చెప్పాడు. ఒకసారి నేను వాగు దాటాల్సి వచ్చింది. వరద వచ్చి ఉన్నది. దీపాంతలంగా ఒక చిన్న మట్టి కుప్ప నిలిచి ఉన్నది. ఆ మట్టి కుప్ప మీద చీమల గుంపు ఉన్నది. ఎటు పోవాలో వీలు పా లేక ప్రాణభయంతో కొట్టుమిట్టాడుతున్నాయి. కొద్దిసేపట్లో ఆ మట్టి కుప్ప కరిగిపోతుంది. చీమలన్నీ కూడా నీటి పాలైతాయి. నాకు వాటిని చూసి జాలి వేసింది. పక్కన ఉన్న ఒక చెట్టు కొమ్మను దా మట్టి మీద పెట్టి మీదకు వంచి పట్టుకొని నిలబడ్డాను. ఆ చీమలు ఒక్కొక్కటిగా ఆ కొమ్మ మీదికి ఎక్కి భద్రంగా బయటికి వచ్చాయి. నేను కొమ్మను అలాగే పట్టుకొని నిల్చున్నాను. ఆ తర్వాత నా దారిన నేను వెళ్ళాను. ఆ చిన్న ప్రాణాలను కాపాడగలిగాను. నాకు చాలా సంతోషం వేసింది అని శిష్యుడు చెప్పాడు. అందుకన్నమాట అనుకున్నాడు గురువుగారు. గురువుగారు కాబట్టి దయతో ప్రేమతో మనం చేసే పనులు మన తలరాతను మార్చగలవు. నిజంగానే మన రాత మన చేతుల్లో ఉంది. ఆదివారం రోజున మీకు ఏ సమయంలో అయినా సరే ఆవు కనిపిస్తే చిన్న బెల్లం ముక్కను తీసుకోండి. ఆ బెల్లం ముక్కను దేనిలోనైనా సరే పొడిలా చేసి కలపండి. అంటే మినుములు, బియ్యం, కందులు ఇంద ఏ ఏ పప్పుల్లోనైనా కలిపి అంటే ఆవుకు కలిపి ఆవుకు కలిపి తినిపించండి. అంటే నాటు ఆవులకు మాత్రమే తినిపించాలి. దేశీయ ఆవుల్లో దేవతలు కొలువై ఉంటారు. జెర్సీ ఆవుల్లో తినిపించకూడదు. ఇలా ఆదివారం రోజున ఆవు కనిపిస్తే బెల్లం తినిపించడం వలన ఎలాంటి గ్రహ దోషాలు ఉన్నా పోతాయి. ఇలా తినిపించేటప్పుడు మీరు మనసులో సొంత ఇల్లు కట్టుకోవాలనుకుంటున్న ఆ ఇంట్లో గృహప్రవేశం చేస్తున్నట్లుగా, ఆ ఇంట్లో సంతోషంగా ఉంటున్నట్లుగా ఊహించుకోండి. అసలు ఆదివారం మీరు ఎక్కడ ఆవు కనిపించకపోతే గోశాలకు వెళ్ళి అయినా సరే తినిపించవచ్చు. ఆదివారం నియమాలు కూడా పాటించాలి. అంటే ఆదివారం మాంసం తినకూడదు, మందు తాగకూడదు, తలకు నూనె కూడా రాసుకోకూడదు. ఆదివారం డిసిప్లిన్గా ఉండాలి. అంటే నవగ్రహాలు సూర్యుడు హెడ్ గనుక మారుతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదాలు.